Hi viewers, welcome to my channel. ఈరోజు మనం ఇంట్లోనే గరం మసాలాని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పైన చూపించినవన్నీ తీసుకుని ఒక ప్యాన్ హీట్ చేసుకుని అందులో ప్రతిదీ వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క, ఎండుమిర్చి, జాపత్రి అండ్ పలావాకును కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిందో లేదో తెలియాలంటే ఒక దాల్చిన చెక్కను తీసుకుని ఇలాగా కొడితే వెంటనే ఇరిగిందంటే ఫ్రై అయినట్టు. ధనియాలను కూడా చెక్ చేసుకుని బాగా ఫ్రై అవ్వకపోతే నిల్వ ఉండదు, లేదంటే ఇది ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. లాస్ట్లో దీన్ని తిపాచి అంటారు. ఇది ఆప్షనల్ మాత్రమే, ఉంటే బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. అన్నీ ఫ్రై అయిన తర్వాత బాగా చల్లారబెట్టుకోవాలి. చల్లారపోతే ఉండుండల కింద అవుతుంది, పౌడర్ లాగా రాదు. బాగా చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకుని అంతే ఇలా మిక్సీ జార్లోకి అన్నీ ట్రాన్స్ఫర్ చేసుకుని పౌడర్ చేసుకోవాలి. మరు మరుం కాకుండా మెత్తగా పౌడర్ చేసుకుంటే గరం మసాలా పౌడర్ రెడీ. ఇది ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల హెల్తీగాను ఉంటుంది. మంచి మసాలా సరుకులు మనమే తెచ్చుకుని మిక్సీ పట్టుకోవచ్చు. Thank you. Please subscribe my channel.